Hello everyone, welcome back to our channel. Welcome to Telgu Girl Vlogs.
పటాసు పిల్ల, పటాసు పిల్ల, పటాసు పిల్ల తాకగా.
So ఈరోజు వ్లాగ్ ఏమంటే, సో ఇది 1 జాన్ అండ్ ఈరోజు న్యూ ఇయర్ ఉంది. సో మేము న్యూ ఇయర్ రోజు అయితే ఈ పని అయితే పెట్టుకున్నాము. సో అందరు ఏమంటే పార్టీకి వెళ్తారు, ఎక్కడికైనా స్పెషల్గా వెళ్తారు న్యూ ఇయర్ అంటే. సో మేము ఈరోజు ఏం చేస్తున్నామంటే క్లీనింగ్ పెట్టుకున్నాము. సో పొంగల్ వస్తుంది కదా, సంక్రాంతి స్పెషల్ ఇక్కడ క్లీనింగ్. సో ఎందుకంటే ఈరోజు పెట్టుకున్నాం. సో చాలా అయితే బ్లౌజెస్ వస్తున్నాయి స్టిచ్ చేయడానికి. సో ఇప్పుడు పొంగల్ కదా, ఇంకా ఎక్కువైతే వస్తాయి సంక్రాంతి. సో ఇక్కడ మహారాష్ట్రలో కూడా అయితే మంచిగా అయితే ఇక్కడ సంక్రాంతి సెలబ్రేషన్ చేసుకుంటారు. సో అది ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో అది కూడా నేను మన నెక్స్ట్ వీడియోలో అయితే సంక్రాంతి అప్పుడు వ్లాగ్లో అయితే షేర్ చేస్తా. సో ఇక్కడైతే మేము ఈరోజు క్లీనింగ్ చేసుకుంటున్నాం. సో బ్లౌజెస్ కూడా స్టిచ్ చేస్తూ అయితే రోజు ఇచ్చేస్తూ ఉన్నాము. సో ఇంకైతే చాలా వచ్చినాయి, ఇంక వస్తాయి. సో 15 డేస్ అయితే ఉంది ఇంకా సంక్రాంతి, కానీ అందుకే మేమైతే ముందుగానే ఇక్కడ అక్క అయితే క్లీనింగ్ చేసుకుందాం అంది హౌస్కు. సో ఇక్కడైతే మొత్తం కిచెన్ అయితే కడిగేసింది ఫ్రెండ్స్. ఇక్కడ నీళ్ళతోని మంచిగా సబ్బుతోని రాకేసి, సో ఇక్కడ ర్యాక్ మీద అన్ని గిన్నెలు బండిలు తీసేసి పెట్టేసింది. సో ఇదంతా కడిగేసాం కిందికి అని. సో ఇది కొంచెం అది కన్స్ట్రక్షన్ ఏమంటే మా హౌస్ ఇది రెంట్ హౌస్ కదా, ఇది చాలా పాత కన్స్ట్రక్షన్. సో దీనికి ఎంత చేసినా అయితే ఇలా దుబ్బ దుబ్బలానే ఉంటుంది. సో కొంచెం వాల్స్ గింత అయితే ఖరాబ్ అయినాయి. సో అందుకే మాకేమంటే అక్క అయితే రెగ్యులర్గా మంత్కు 2 మంత్కి అయితే ఇట్లా డీప్ క్లీనింగ్ అయితే చేస్తుంది. సో మేము ఇప్పుడు దివాళీ నుంచి వచ్చినాకైతే అక్క అయితే క్లీనింగ్ చేసిండే, మేము ఇల్లు క్లీన్ చేసింటిమి. సో అప్పుడు కూడా వీరితో షేర్ చేసిన. సో ఇక్కడైతే అక్క ఏం చేస్తుంది అంటే మిద్ది డబ్బాలు అండ్ ర్యాక్ పైన సామాన్లు మొత్తం ఈరోజు క్లీన్ చేస్తుంది. సో సెల్ఫ్ల డబ్బాలేమో రేపు క్లీన్ చేస్తుంది. సో కొంచెం కొంచెం అయితే చేయాలనుకుంటున్నాము. సో ఇక్కడ అన్నీ మొత్తం ఇక్కడైతే కడిగేసి ఇక్కడ క్లీన్ చేసి వాష్ చేసి అయితే ఇక్కడ ఎండలో పెట్టినాము. సో అంటే ఎండతోనైతే మంచిగా అవి మొత్తం ఇట్లా క్లీన్ అయిపోతాయి, అంటే మంచిగా క్లీన్గా అనిపిస్తుంటాయి. అని మనకు ర్యాక్ పైన పెట్టడానికి ఏమంటే పచ్చి పెట్టద్దు కదా. సో ఇవి మంచిగా ఎండకైతే అన్నీ ఇట్లా క్లీన్ అయిపోతాయి. సో ఎండకి ఎండిపోతాయి. సో ఇట్లా డ్రైగా పడతాయి కదా, మంచిగా ఉంటుంది. సో ఇక్కడ డబ్బాలు కూడా అలానే పెట్టినాం. సో ఈ గాజు డబ్బాలు ఉన్నాయి కదా, అవన్నీ అక్క ఏమంటే తోమడం లేదు. సో ఇట్లా మిద్దికనైతే గట్టిగా ప్యాక్ చేసి అయితే ఇట్లా వాష్ చేసేసింది. సో ఇవి ఏమంటే రెగ్యులర్గా అయితే అక్క తోముతూనే ఉంటుంది. సో అలా డబ్బాలు అది ఏమన్నా ఖతం అయిపోయి అంటే అయిపోయి ఇక్కడైతే అది అంటే కడిగేస్తుంది. సో ఇక్కడైతే ఏమంటే మేము క్లీనింగ్ చేస్తూ అయితే మాకైతే ఆకలి వేసింది. సో పొద్దున్న అక్క కొంచెమే వంట చేసిండే, సో అది సరిపోలేదు, అందరికీ ఆకలి వేసింది. సో ఇక్కడైతే నేను ఉగ్గాని ప్రిపేర్ చేస్తున్నా. సో ఈ పేలాలతో ఉగ్గాని అయితే చేస్తారు. మీరేమంటారు ఫ్రెండ్స్, కమెంట్లో చెప్పండి. సో మేము పేలాలు అంటాము, ఎవరు మురుమురాలు అంటారు. సో దీంతో అయితే ఉగ్గాని అయితే ప్రిపేర్ చేస్తున్నాము. సో దీనికి మహారాష్ట్రలో ఈ రెసిపీకి ఏమంటే శకుంతల అంటారు. సో ఇట్లా మనం పేలాలకు నానపేసి అయితే చేస్తాం కదా పోహ లెక్క, సో దానికి శకుంతల అంటారు. సో ఇక్కడైతే మేము కొన్ని పేలాలు తీసుకొని అయితే నీళ్ళు వేసి వాష్ చేసి మొత్తం నీళ్ళు అయితే డ్రై చేసేయాలి దీంట్లో. ఇట్లా కొంతసేపు ఒక 2 మినిట్స్ ఇట్లయితే కలిపి మొత్తం నీళ్ళు ఏమంటే స్ట్రైనర్లో అయితే ఇట్లా స్ట్రెయిన్ చేసుకోవాలి.
మా విశాఖ అయితే ఇక్కడ చాప్ చేసి ఆనియన్ అయితే ఇక్కడ గ్రీన్ చిల్లీ చాప్ చేసి తుంచేసింది. సో ఇక్కడ నేనైతే పోపేస్తున్నా. సో చాలా సింపుల్గా అండ్ ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. సో మంచిగా అయితే వచ్చింది. అక్క నేను విశాఖ అయితే చాలా చక్కగా అయితే తినేసాము మేము. సో ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బండి పెట్టుకుని అలా ఆయిల్ అయితే వేసుకోవాలి. సో నేనేమంటే కొంచెం ఇలా ఆయిల్ ఎక్కువ వేసేసిన. ఇలా ఆయిల్ ఏమంటే ఎక్కువ తాకది. సో ఎందుకంటే ఆల్రెడీ మన పేలాలు ఉంటాయి కదా, సో మురుమురాలు అవి ఆల్రెడీ అయితే ఇట్లా పచ్చిగా ఉంటాయి కదా, సో దాంట్లో నీళ్ళు చాలా ఉంటాయి. సో అందుకే ఏమంటే అది చాలా ఆయిల్ ఆయిల్గా అనిపిస్తుంది. సో ఇక్కడైతే నూనె అయితే వేడిగా అయిపోయినాక ఇక్కడ ఏమంటే జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలి. సో ఆవాలు జీలకర్ర మంచిగా ఫ్రై అయ్యాక అయితే ఇలా చాప్ చేసిన సన్నగా కట్ చేసిన ఏమంటే ఆనియన్ అయితే వేసుకోవాలి. సో ఇలా నేను చిన్న చిన్న 2 ఆనియన్స్ అయితే చాప్ చేశాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే ఏమంటే తెల్ల శనగలు వేసుకోవాలి. సో ఇక్కడ గుప్పెడు అయితే నేను వేసుకుంటున్నా. సో మేము దీనికి బొబ్బాలు కూడా అంటాము. సో కరివేపాకు వేసాం. కొంత 30 సెకండ్ ఇట్లా ఫ్రై అవ్వగానే ఇక్కడ ఏమంటే గ్రీన్ చిల్లీ వేసాలి చాప్ చేసిన. సో మళ్ళీ ఏమంటే ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే పసుపు వేయాలి ఒక స్పూన్. మళ్ళీ ఏమంటే ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ వేసిన, అంటే పచ్చిమిర్చి కొన్ని తక్కువ వేసిన, అందుకే ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ కూడా ఒక స్పూన్ వేసిన. మళ్ళీ ఏమంటే టేస్ట్కు తగ్గపడంటే సాల్ట్ వేసుకోవాలి. సో ఇక్కడ 1.5 స్పూన్ నేనైతే ఇక్కడ సాల్ట్ వేసుకున్నా. మళ్ళీ ఇవి ఫ్రై అవ్వగానే ఇక్కడ 30 సెకండ్లు ఇక్కడ ఏమంటే ఇవి మురుమురాలు వేసేయాలి. సో పచ్చిగా చేసిన మురుమురాలు వాటర్ మొత్తం అంతైతే వెళ్ళిపోయినాయి. సో ఇలాగనే సో వేసేసి ఇలా కలుపుకోవాలి. ఒక 1 మినిట్ అయితే దీనికి మంచిగా ఇట్లా వేడి కావడానికి అయితే కలుపుతూ ఉండాలి. సో ఇక్కడ మన మురుమురాల ఉగ్గని అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇలా అయితే సింపుల్గా మనం చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు, ఎవరికి వంట రాకున్నా కూడా వాళ్ళు కూడా చేసుకోవచ్చు. అంత అయితే ఈజీగా ఇది ప్రాసెస్ ఉంది. సో ఇక్కడైతే మేము వేసుకుంటున్నాం ప్లేట్లలో, చాలా ఆకలి వేసింది. సో అది విశాఖ అయితే అంటుంది నాకు చాలా ఆకలి వేసింది, నాకు కొంచెం ఎక్కువనే అన్నది. సో ఇక్కడైతే మేము తింటున్నాము. సో ఇక్కడ మరాఠీ వ్లాగ్ పెట్టాము మేము ఇక్కడ. సో అది చూస్తే అయితే ఇక్కడ మేము తింటున్నాము. చాలా అయితే అలసిపోయాము, కానీ ఇంకా చాలా అయితే పని ఇంకా అలానే ఉంది. సో కొంచెం క్లీనింగ్ అయింది, ఇంకా అవి పెట్టాలి. సో డబ్బాలు బాండీలు అన్నీ అయితే పెట్టుకోవాలి. సో ఈరోజు ఏమంటే నేను మీకు పార్ట్ 1లో ఈ వ్లాగ్ షేర్ చేస్తున్నా. ఇంకా పార్ట్ 2 వ్లాగ్ అయితే మనది వస్తుంది.
సో ఉగ్గాని అయితే కడుపు నిండా అయితే తినేసాము. ఇక్కడ ఏమంటే నెక్స్ట్ ఇవన్నీ మొత్తం మేము ఎండలో పెట్టిన డబ్బాలు బాండీలు అన్నీ తెచ్చైతే ఇలా తుడుచుకోవాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇక్కడ డబ్బాలు పెట్టేస్తాము. సో అక్క ఇవి గాజు అన్ని డబ్బాలు అయితే ఇట్లా క్లీన్ మంచిగా దానికి తుడిచేసి అయితే ర్యాక్లో అయితే పెట్టేసింది. సో ఇక్కడ కూడా పెట్టేసింది. సో ఇవి రెండు ర్యాక్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, చిన్నవి, ఒకటి వుడన్ది అండ్ ఇక్కడ ఏమంటే స్టీల్ది ఉండే కదా చిన్నది. అవి ఏమంటే మీషో నుంచి మేము పర్చేస్ చేసినాము. ఒక 2 ఇయర్స్ అయింది మేము పర్చేస్ చేసి. అవి చాలా మంచిగా అయితే క్వాలిటీ ఉంది. సో చాలా రోజులైతే అంటే మంచిగా నడుస్తుంది. సో ఏం డ్యామేజ్ అయితే కాలేదు. సో ఇక్కడైతే అక్క ఏమంటే మొత్తం డబ్బాల సామానం లింపేసింది. సో ఏమేమి పప్పులు, బియ్యం, సో అవి పాపడాలు అప్పడాలు ఉంటాయి కదా, సో అవన్నీ లింపేసింది. సో అక్క ఏం చేస్తుందంటే ఇట్లా డబ్బాలకు ఏమంటే మూతలు ఉంటాయి కదా, వీటికి ఇట్లా క్లాత్తోనైతే కట్టేస్తుంది. సో ఇదేమంటే క్లాత్, చీరది క్లాత్ చాలా సన్నగా ఉండాలి. సో ఏ మూతకు ఆ సైజ్ది ఇలా అయితే పెద్దగా కొంచెం కట్ చేసుకుని ఇట్లా లోపల సైడ్కి అయితే ఇట్లా ముడి వేసుకోవాలి. సో ఇట్లా ముడి వేసుకొని అయితే ఇట్లా మూత పెట్టేస్తే, ఎందుకంటే అక్క ఎలా చేస్తుందంటే సో మీద మనం పోపు వేసిన మొత్తం ఆయిల్ ఏమంటే స్ప్రెడ్ అవుతుంది కదా, డబ్బాల మీద పోతుంది. సో అది మూతల మీద పోయి కూర్చుంటుంది, అది క్లీన్ చేయడం చాలా కష్టం అవుతుందని. సో అక్క అయితే ఇలా క్లాత్తోనైతే కట్టేస్తుంది. సో దాని మీద మొత్తం ఆ క్లాత్ మీద పడుతుంది. సో మనం క్లీన్ చేసుకునేటప్పుడు ఆ క్లాత్ తీసి అయితే వాష్ చేసి ఇంకా రీయూజ్ చేసుకోవచ్చు. సో చాలా క్లీన్గా అనిపిస్తుంది. సో చూసారా, మిద్ది డబ్బాలకు కూడా అయితే అలానే చేసి చిన్న కింద డబ్బాలకు కూడా అయితే అక్క అయితే వేరే కలర్ది అయితే పెట్టింది. సో రేపైతే కింది డబ్బాలు వాష్ చేయాలి, మేము క్లీన్ చేయాలి. సో ఆ క్లాత్ కూడా క్లీన్ చేసి అయితే ఎలా అలా అయితే కట్టేస్తాం డ్రై అయినా అక్కడ. సో మిద్ది డబ్బాలకైతే మొత్తం ఇలా పెట్టేస్తున్నాం. ఓపెన్ కిచెన్ అంటే ఎవరికి ఫర్నిచర్ లేదు ఫ్రెండ్స్, వాళ్ళు ఈ టిప్ అయితే పాటించవచ్చు, చాలా యూస్ఫుల్ ఉంటుంది. అంటే ఎప్పుడైనా డబ్బాలు క్లీన్ చేస్తే ఎక్కువైతే కష్టం పడే అవసరం లేదు. ఇలా అయితే మేము డబ్బాలన్నీ పెట్టుకుంటాం ఫ్రెండ్స్. సో ఇక్కడిది వ్లాగ్ ఎండ్ చేస్తా. సో నెక్స్ట్ వ్లాగ్లో దీని కంటిన్యూషన్ అయితే చూపిస్తా. ఇక్కడిది వ్లాగ్ ఎండ్ చేస్తా. వ్లాగ్ కనుక మంచి అనిపిస్తే like, share and subscribe. Bye friends, comment తప్పకుండా చేయండి. బాయ్.